గారు మరణ వార్త ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కమ్యూనిస్టు శ్రేణులకు, ఇతర వర్గాల ప్రజలకు కూడా బాధ కలిగేటటువంటి అంశం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నేను పోటు ప్రసాద్ గారు మరి ఉద్యమాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆ ఆశయాలను, ఆ లక్ష్యాలను అట్టడుగున ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు అందించాలి, వాళ్ళ స్థితిగతుల్లో మార్పులు రావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో, ఆ భావాన్ని నమ్ముకున్న వ్యక్తుల్లో పోటు ప్రసాద్ గారు ఒకరు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్టీ నిర్మాణ పరంగా ముందుకు పోయే దాంట్లో, ఉద్యమాలలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో పాల్గొని ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు తిరిగి పార్టీ ఇచ్చినటువంటి మరి లైన్ ఏదైతే ఉందో, ఏ కార్యక్రమం ఇచ్చినా దానికి తూచ తప్పకుండా ఒక యాక్టివ్ గా, ఒక మిలిటెంట్ గా పనిచేసినటువంటి గొప్ప నాయకుడు పోటు ప్రసాద్ గారు. జిల్లా పార్టీ కార్యదర్శిగా ఎదిగారంటే వారు చేసినటువంటి సర్వీస్ ని గుర్తించి పార్టీ ఆ గౌరవప్రదమైనటువంటి జిల్లా పార్టీ సెక్రటరీగా ఇవ్వడం జరిగింది. వారి బాధ మరి కామ్రేడ్స్ లోకానికి, ఉమ్మడి ఖమ్మం జిల్లా కూడా తీరని లోటు. వారు లేనటువంటి భర్తీని ఎవరు కూడా పోల్చలేరు. మరి అటువంటి వ్యక్తి అకాల మరణం, అటల్ మరణం పొందడం అనేది అందరినీ శోక సముద్రంలో మరి వదిలేసి వెళ్ళింది. మరి పోటు ప్రసాద్ గారు మరణం మరి వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి, నిర్మాణానికి మరి పూడ్చని లోటు, తీరని లోటుగా భావిస్తా ఉన్నా. వారు భౌతికంగా లేకపోయినా వారి యొక్క స్ఫూర్తిని ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకుంటారు. ఆ స్ఫూర్తిని కొనసాగించడానికి కోసం మన సోదరులు దండి సురేష్ గారు చాలా మంది ఉన్నారు. వారి స్ఫూర్తిని కూడా కొనసాగించడానికి కోసం ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పోటు ప్రసాద్ గారు వారి ఆత్మ ఎక్కడున్నా మరి సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి మరణం పట్ల వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని, ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. Thank you.